Welcome to GBN news. అయోమయం, అంధకారంలో గిద్దలూరు, కలత చెందిన చోటా వర్గం. గిద్దలూరు వైసీపీ టికెట్ నాగార్జునరెడ్డికి, మార్కాపురం వైసీపీ టికెట్ అన్నా రాంబాబుకు ప్రకటించిన వైసీపీ అధిష్టానం. కలతకు గురైన రాంబాబు వర్గం. విజయావకాశాలు ఉన్నా రాంబాబుకు గిద్దలూరు టికెట్ ఇవ్వకపోవటంతో రాంబాబు వర్గంలో అయోమయం, అంధకారం ఏర్పడిన పరిస్థితులు గిద్దలూరు నియోజకవర్గంలో కనబడుతున్నాయి. ఇప్పుడు రాంబాబుపై అసమ్మతి ప్రకటించిన కొందరు నేతలపై బరువు బాధ్యతలు గంపగుత్తుగా పడబోతున్నాయి. ఇప్పటికే కొందరు వైసీపీ చోటా నాయకులు ప్రతిపక్షం పార్టీలోకి వెళ్లడానికి సిద్ధమైనట్లు వినికిడి. వలసపోయే నాయకులను ఆపగలిగే సత్తా, నైపుణ్యం అసమ్మతి వర్గం నాయకులలో ఎవరికి ఉందా అని వేచి చూడాలంటున్న నియోజకవర్గం ప్రజలు. నిన్నటి వరకు నాన్ లోకల్ వద్దు అని ప్రకటించిన ఆ వర్గం ఇప్పుడు వచ్చే నాన్ లోకల్ అభ్యర్థికి మద్దతు ఇస్తారా, లేక అవన్నీ డైలాగుల వరకే అని డొంకతిరుగుడు సమాధానాలతో దాటవేస్తారో అని అంటున్న సగటు ప్రజానీకం. ఏదేమైనా రాంబాబు గిద్దలూరు నుండి పోటీ చేయటం లేదు అనే వార్త ఆయన అభిమానుల్లో కష్టతరంగా మారింది. మార్కాపురం పక్కనే కదా, పిలిస్తే అన్నా పలుకుతాడు అని సర్దిపుచ్చుకున్న వాస్తవం చూస్తే స్థానికం అంటే స్థానికమే అంటున్న ప్రజలు. మళ్లీ సర్వేలు నిర్వహించి అన్నా రాంబాబు గిద్దలూరు నుండి పోటీ చేపిస్తారని ఆశావాహుల ఆశలు ఫలిస్తాయో లేదో చూడాలంటున్న రాంబాబు మద్దతుదారులు. వైసీపీ ఇన్ఛార్జ్ మార్పు ప్రకటనతో జోష్ నిండిన టీడీపీ, జనసేన పార్టీలు తమ గెలుపు నల్లేరుపై నడకగా మారిందన్న ఆనందోత్సవాలు. అన్నా రాంబాబు లాంటి నిండు కుండకు చిల్లు పెట్టి నీళ్లు నిలువ పెట్టాలనుకుంటున్న వైసీపీ అసమ్మతి వర్గీయుల పనితనం చూడబోతున్నామంటున్న గిద్దలూరు నియోజకవర్గం ప్రజలు.